బాలు శృతి వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులమ్మ డబ్బులమ్మ బయటికి రా అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో శృతి వాళ్ళ నాన్న ఎవర్రా నేను ఇంట్లోకి రానిచ్చింది అని అంటుంటాడు బాలుతోటి. అయితే బాలు మాత్రం ఇంకెవరు పిలుస్తారు, మీ శృతినే పిలిచింది, కార్ తీసుకొని రండి అప్పుడు మన మనం కలిసి వెళ్దాం, నేను మన ఇంటికి వెళ్తాను అని అన్నది అని అంటాడు బాలు. దాంతో శృతి వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే శృతి వాళ్ళ నాన్న మాత్రం నువ్వు మర్యాదగా బయటికి పోరా, నా ఇంట్లోకి రాచే హక్కే లేదు నీకు, బయటికి పో అని అంటూ ఉంటాడు శృతి వాళ్ళ నాన్న. దాంతో అక్కడికి వచ్చిన శృతి నేనే రమ్మన్నానా మీ బాలుని అని అంటుంది శృతి. వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యి నువ్వు రమ్మనడం ఏంటి అమ్మ బాలుని అని అంటాడు వాళ్ళ నాన్న. శృతి వాళ్ళ నాన్న నువ్వు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటమ్మా, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళిన అవసరం లేదని చెప్పి ఏ బాలు నువ్వు బయటికి వెళ్ళరా అని కాలర్ పట్టుకొని మరి బయటికి వెళ్తే వెళ్ళండి, మా ఇంట్లో ఉండే హక్కు మీకు లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ నాన్న శృతి వాళ్ళ నాన్న ఇంకా బాలు కాలర్ పట్టుకొని వెళ్ళరా వెళ్ళు అని అంటాడు. దాంతో శృతి ఆగండి నాన్న, నేను పిలిచింది నేనే పిలిచింది బాలుని వెళ్ళడానికి, మా అత్తగారింటికి వెళ్ళడానికి పిలిచాను నేను, ఎందుకంటే ఇక్కడ ఎవరెవరికో గొడవలు చేస్తే ఎందుకు నా భర్తకు దూరంగా ఉండాలి, నేను అత్తారింటికి వెళ్తాను, నా కుటుంబానికి నేను ఎందుకు దూరంగా ఉండాలి, అందుకే నేను బాలు వాళ్ళతో మా అత్తారింటికి వెళ్తాను అని అంటుంది శృతి. అయితే శృతి వాళ్ళ నాన్న మాత్రం నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి అస్సలు వీల్లేదు, అసలు వీల్లేదంటే వీల్లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని అంటాడు శృతి వాళ్ళ నాన్న. దాంట్లో బాలు మాత్రం ఎవరింటికి ఎవరు వెళ్ళొద్దు అంటున్నారు, ఎవరు వెళ్ళకుండా ఆపుతారో నేను చూస్తాను రండి రా అని రవి ఇంకా శృతిని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో శృతి వాళ్ళ అమ్మ నాన్న అలా షాక్ అయిపోయి చూస్తూ చూస్తూ ఉంటారు. దాంతో రవి మాత్రం అక్కడ నిల్చుంటే ఇంకా ఏంట్రా నువ్వు కూడా బయలుదేరు అని అంటూ ఉంటాడు. దాంతో శృతి వాళ్ళ అమ్మ నాన్న శృతి వాళ్ళ అమ్మ నాన్న అలా చూస్తూ ఉంటారు బాలు వాళ్ళని.